Siddipet జిల్లా తొగుట మండలంలోని బండారుపల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. Additional D R D O Madhusudan, I K P A P M Mugdam Ali, M P D O Srinivas Reddy, వ్యవసాయ అధికారి మోహన్, పీఆర్ఏఈ రామకృష్ణారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలన్నారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతులకు ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, పట్టాదారు పాస్బుక్ జిరాక్స్లు తీసుకురావాలని సూచించారు. అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బంది కలిగినా తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. మండల వ్యాప్తంగా పదిహేడు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు.
ఈరోజు తొగుట మండలం బండారుపల్లి గ్రామంలో ఐకే మన వెలుగు ఆధ్వర్యంలో ప్రభుత్వం తరఫున వడ్ల కొనుగోలు కేంద్రం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏ గ్రేడ్ రకం రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, అట్లాగే కామన్ గ్రేడు రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలకు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ కేంద్రంలోనే అమ్ముకొని మద్దతు ధర, ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర ఏదైతే ఉన్నదో ఆ మద్దతు ధర పొందవలసిందిగా ఈ గ్రామ ప్రజ గ్రామ రైతులందరినీ కోరుతున్నాము. అలాగే ఈ సెంటర్కి ఈ అమ్మకానికి తీసుకొచ్చిన వడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పదిహేడు శాతము తేమ మించకుండా ఉండాలి. తర్వాత మట్టి పిల్లలు, చెత్త చెదారం ఏమన్నా ఉంటే వాటిని క్లీనింగ్ చేసి ఈ కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే వాటిని కొనుగోలు చేసి రైస్ మిల్లకు సప్లై చేస్తామని చెప్పి చేయడం జరిగింది. అట్లాగే కొనుగోలు కేంద్రానికి వచ్చే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, పాస్ పుస్తకము అవన్నీ తీసుకొచ్చి ముందే మాకు అడ్వాన్స్గా ఇస్తే పట్టా పాస్ పుస్తకంతో సహా వాటిలకు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ ఏదైతే ఉందో వాళ్ళ అకౌంట్లో ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లోనే ఈ మద్దతు ధరకే అమ్మాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
అంటే ప్రభుత్వము రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళాల్లో అమ్ముకోకుండా ప్రభుత్వమే వసతులు కల్పించి ఇక్కడ మీ మన ఊర్లోనే మీరు ఎక్కడ దూరం పోకుండా ఊళ్ళోనే మీ పంటను అమ్ముకునే ఉద్దే అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ మన మండలంలో పదిహేడు సెంటర్లను ప్రారంభించడం జరుగుతుంది. ప్రస్తుతం ఇది మొదటగా ఈ బండారుపల్లిలో ప్రా ప్రారంభించడం జరిగింది. అయితే రైతులు ఎక్కడ కూడా బయటికి దళారులకు అమ్ముకోకుండా మోసపోకుండా ఈ మన ప్రభుత్వ ఏర్పరిచిన ఈ కొనుగోలు కేంద్రంలో అమ్ముకోగలరని కోరుచున్నాను.